కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత అనుకూలత ఉంటుంది. చేసే పనులు ముందుకు సాగుతాయి. బంధు మిత్రుల యొక్క సహకారాలు మీకు లభిస్తాయి. గృహానికి సంబంధించినటువంటి పనులు కొంత ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. కర్కాటక రాశివారు ఈరోజు శివుని యొక్క అష్టోత్తర నామాలు చదివినా లేదా శివాయ గురవే నమః అని చెప్పి 11 సార్లు అనుకొని స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత మెరుగ్గా ఉంటుంది. కుటుంబం లోపట శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన వస్తుంది. నూతన వస్తువులు లేదా వాహనాలు కొనే అవకాశం మీ ముందుకు వస్తుంది. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించి నిర్ణయాలు తీసుకోండి. సింహరాశి వారు ఈరోజు శివునికి నువ్వులు సమర్పించడం వలన మరింత శుభయోగం పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మిత్రుల ద్వారా కొంత వ్యయం పెరుగుతూ ఉంటుంది. ధనరాబడి కూడా ఉంటుంది. వ్యాపారం లోపట మధ్యమ స్థాయి లాభాలు పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్యన నెమ్మదిగా ప్రేమతోని మాట్లాడండి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు వహించాలి, లేకపోతే అపార్థాలకు గురి అవుతారు. ఈ రాశివారు ఈరోజు శివాలయం లోపట మందార పుష్పాన్ని శివునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.